ఎండను సైతం లెక్క చేయకుండా కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హుజూరాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట మండలం ఇల్లంతకుంట మండలంలో భూభారతి మరియు శుక్రవారం సభ సుడిగాలి పర్యటన చేశారు. ఇల్లంతకుంటలో రైతుల వేదికలో రైతులకు భూభారతిపై అవగాహన సదస్సుకు ముఖ్య అతిథులుగా విచ్చేసి అనంతరం వారు మాట్లాడుతూ 1971లో ఆదవ చట్టము, 2020లో ధరణి చట్టం వచ్చాయి. వీటిలో ఎన్నో రకాల తప్పులను, పట్టా భూములను, అసైన్మెంట్ భూములను, ఫారెస్ట్ భూములను సవరించడానికి భూభారతి చట్టం ద్వారా తప్పులను సవరించుకోవచ్చని తెలియజేశారు. కొంతమంది రైతులు చూపించిన పేపర్లకు సమాధానం తెలిపారు. కార్యక్రమంలో హుజూరాబాద్ ఆర్డీఓ, ఎంఆర్ఓ రాణి, ఎంపీడీఓ పుల్లయ్య, గాయని కళాకారులు, రైతులు, రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట ప్రజలందరికీ మా యొక్క నమస్కారాలండి. మరియు రిపోర్టర్స్కి, ఇంకా వచ్చిన ప్రతి ఒక్కరికి, సీనియర్ సిటిజన్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇప్పుడు ఈ ఆర్ఓఆర్ భూభారతి, భూభారతి ఆర్ఓఆర్ కొత్త చట్టం గురించి
మనకి 1971లో ఆర్ఓఆర్ చట్టం ఉండేది. ఆ తర్వాత 2020లో మనకి ధరణి చట్టం అనేది వచ్చింది. ఆర్ఓఆర్ చట్టం 71లో వచ్చినా దానికి రూల్స్ 89లో మనకి రావడం జరిగింది. ఆ గ్యాప్లో చాలా వాటికి రికార్డ్స్ మార్పు చేర్పు కోసం కొంత ఇబ్బంది పడడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు ఒక ఆన్లైన్ వ్యవస్థ ముందుకి పెట్టేసరికి దాంట్లో భూమికి సమస్యలు ఒకే రకంగా ఉండవు, ఎన్నో రకాలు ఉంటాయి. ఎందుకంటే భూమి నేచర్ కూడా ఎన్నో రకాలు ఉంటాయి. అంటే కొన్ని పట్ట భూమి ఉండొచ్చు, కొన్ని ఇనాం పట్టా ఉండొచ్చు, కొన్ని అసైన్మెంట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అసైన్ చేసిన ఉండొచ్చు, కొన్ని ఏక్ ఫస్లీ పట్టా ఉండొచ్చు, కొన్ని చెరువు శిఖం పట్టా ఉండొచ్చు. అంటే పట్టా ఉన్నా కూడా దానికి మీ ఇష్టం వచ్చినట్టు మీరు దానికి వాడలేరు, నాలా కన్వర్షన్ చేయలేరు. సో అదే విధంగా సాదా బైనామా ఉండొచ్చు, రెవెన్యూ బోర్డు ఉండొచ్చు, ట్రిబ్యునల్ ఆర్డర్స్ ఉండొచ్చు, ఎన్నో రకాల భూమికి వివరాలు ఉంటాయి. ప్రతి వివరాలకి ఏదైనా ఇబ్బంది ఉంటే దానికి ఏ విధంగా సరి చేసుకోవాలంటే దానికి ఒక ప్రత్యేకంగా ఒక మాడ్యూల్ తయారు చేసి పెట్టాలని అనుకుంటే తప్పకుండా ఒక పద్ధతిలో కొంత సిస్టమ్ని స్టడీ చేసి చేయాల్సిందే. కానీ ధరణిలో చట్టం ప్రవేశపెడుతూ మోకా కానీ అనుభవదారు ఎవరు.